అమ్మా భగవాన్ శరణం. ఈరోజు చాలా చాలా శుభదినము. మరి ఆ యొక్క లోక నాయకుడు పుట్టినరోజు, ఆ యొక్క పరంజ్యోతి భగవాన్ పుట్టినరోజు. ఈ ఆనందములో గొప్ప సందేశం మనం విందాము. ఒక్కసారి విషయం గుర్తు చేసుకోండి. మన మనస్సును ఉపయోగించుకోవాలి కానీ మనస్సు అనే దాన్ని, ఎందుకంటే మనల్ని ఉపయోగించుకోకూడదు. మనసు చేతిలో ఈరోజు బందీ అయిపోయి ఉన్నాము. మరి ఈరోజు ఇప్పుడు చైతన్యము, మనస్సు. చైతన్యం అంటే సముద్రం అనుకోండి, అలా అంటే మనస్సు అనుకోండి. మరి ఇవన్నీ కూడా ఈ మనస్సు అంటే ఏమిటి అనుకుంటున్నారు? నెగిటివ్ ఎమోషన్స్ అంటే భయము, ఆవేశము, ఈర్ష, ద్వేషము, ఇవన్నీ కూడా. మనస్సు అనేది ఈనాటిది కాదండి, 2 లక్షల సంవత్సరాల నుంచి వస్తుంది ఈ మనస్సు. మరి అలాంటప్పుడు ఈ మనస్సుకి కోతి బుద్ధే. మరి ఎలాగండి భగవంతుడి అనుగ్రహంతో మరి ముందుకు నడిచేది? మరి దీని నుంచి విముక్తి ఎలాగ పొందగలుగుతాము? ఎంతవరకు ఈ మనసును వాడుకోవాలో అంతవరకునే వాడుకోవాలండి. నిత్య జీవితంలో కొన్ని అవసరాలు ఉంటాయి చూసారా? ఆ అవసరాలకి మనసును వాడుకోవాలి, తర్వాత పక్కన పెట్టాలి. ఎక్కువగా చనువు ఇవ్వకూడదు. ఎందుకంటే చనువిచ్చావా 365 రోజులు కూడా నేను ఎటువంటి అనుభూతి చెందకుండా నేను చేసేస్తుంది, అదే దోచేసుకుంటుంది. ఇంకా ఫ్రీడమ్ ఎక్కడుంటుంది నీకు? నీ నెత్తి మీద కూర్చొని తాండమాడుతుందండి. మనస్సుకి తాండవాడేలాగా నువ్వు ఎప్పుడు కూడా చనువు ఇవ్వకండి, దాన్ని పక్కన పెట్టాలండి, ఒక డస్ట్బిన్ లాగా. ఎందుకంటే చెడ్డవాణ్ణి చేసేస్తుంది. మరి విపరీతమైన స్నేహితులు పెరిగిపోతారు, మనల్ని కవళింపజేసేస్తుంది, అనుభవాలు పొందకుండా చేసేస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారి కూడా భగవంతుడిచ్చే ఏ అనుగ్రహాన్నైనా పొందనివ్వదండి. మరి భగవంతుడి అనుగ్రహముతో మనమందరము కూడా మరి చాలా తృప్తిగా జీవించాలని మన కోరిక ఉంటుంది. మరి ఉన్నప్పుడు వ్యాపారం చాలా బాగా సాగుతుంది. మరి అలాంటప్పుడు పెళ్ళి చేసుకోవాలనుకుంటావు, పెళ్ళి అయ్యింది, మరి చక్కటి భార్య వచ్చింది, భగవంతుడు సంతానం ఇచ్చారు, చక్కటి సంతానాన్ని భగవంతుడు ఇచ్చారు, మరి అంతా బాగానే ఉంది. కానీ తృప్తి మాత్రం లేదే. మరి అలాంటప్పుడు తృప్తిగా ఎలాగ జీవించగలుగుతాము? మరి ఆ తృప్తిగా జీవించాలి అంటే గుర్తుపెట్టుకోండి, మనిషి లోపల, ఎందుకంటే ఈ మనస్సు అనే దాన్ని పక్కన పెడితే అనుభవం అనేది మనిషికి జరుగుతుందండి. ఎందుకంటే మనస్సు అనేది ఎప్పుడు కూడా చనువు ఇచ్చేసాం కదా, మరి అందుకని ఇది అనుభవాలు పొందనివ్వదు.
మరి అంటే ఫ్రీడమ్ ఇవ్వకూడదని దానికి పక్కన పెట్టేయండి. అలా అయినప్పుడే, ఎందుకంటే మనిషిని మనసు ఉన్నంతకాలము ఈ కక్షలు, ద్వేషాలు ఇవన్నీ పెంచుకుపోతుంది, చెడ్డవాడిగా తయారు చేస్తుంది, శత్రువులు ఎక్కువైపోతారు. మరి అలాంటప్పుడు రాక్షసులుగా కూడా తయారు చేసేస్తుందండి మనస్సు. విపరీతమైన స్నేహితులు ఏర్పడిపోతారు, మనిషిని కవళింపజేసేస్తుంది. ఇంకా అనుభవాలు నువ్వు ఎక్కడ పొందగలుగుతావు? ఈ మనస్సు నుంచి నువ్వు విముక్తి పొందాలా? మరి విముక్తి పొందాలా అంటే మనస్సును నువ్వు పక్కన పెట్టగలగాల. నిన్ను మంచివాడిగా జీవితంలో, ఎందుకంటే ఆనంద ప్రేమ స్థితులుగా నువ్వు వెళ్ళాలి అంటే నీ అంతర్గతములో ఆనంద ప్రేమ స్థితులతో నిండిపోవాలి. అప్పుడు బహిర్ముఖంగా నీకు ఆనంద ప్రేమ స్థితులు వస్తాయి. నీతో నీకు బంధం బాగుంటుంది, నీ కుటుంబంతో కూడా నీకు చాలా బంధాలు బాగుంటాయండి. ఇంక జీవితం అంటారా ఆనందమే ఆనందము. నువ్వు తృప్తిగా జీవిస్తావు, ఇంకా ప్రాకులాట్లు గట్ట ఏమి ఉండవు. ఎందుకంటే ఎంతో ఆనందంగా జీవిస్తావు. అలాంటి ఒక ఆనందకరమైన జీవితము మనందరికీ కావాలి. మరి భగవంతుడు భూమి మీదకి వచ్చింది ఎందుకనుకుంటున్నారు? మనిషి యొక్క సహజ స్థితి ఏమిటనుకున్నారు? ముక్తి. అలాంటి ఒక ముక్తిని ప్రసాదించడానికి తన జన్మదిన సందర్భంగా మానవ జాతికే ముక్తిని ఇచ్చేయబోతున్నారు. ఇంతటి గొప్ప వరము ప్రపంచంలో ఇంతకంటే ఇంకేముంటుందండి? ఇంతటి గొప్ప వరాన్ని మన అందరికీ ఇవ్వబోతున్నారు. మరి పరంజ్యోతి భగవతి భగవానులకి కృతజ్ఞత చెప్పుకోవాలా? మరి భగవంతుడు మన హృదయంలోంచి మాట్లాడుతూ ఉంటారండి. మరి భగవంతుడితో ఒక స్ట్రాంగ్ ఎందుకంటే బంధం అనేది ఉండాలి. ఉన్న రోజున భగవంతుడు అనుభవాలు కూడా నువ్వు అనుభవిస్తావు. నీ లోపల నుంచే నీ భగవంతుడు నీతో మాట్లాడుతారు. ఈ యొక్క మనస్సు యొక్క గుణాలన్నీ కూడా విముక్తి అయిపోతాయి. ఈ మనస్సు నుంచే నువ్వు విముక్తి పొందుతావు. ఇంతకంటే ప్రపంచంలో ఇంకేమి కావాలండి? ఇంతటి అనుగ్రహం అనేది భగవంతుడు ఇస్తారు మనందరికీ కూడా. మరి అలాంటి ఒక శుభదినం ఈ రోజున చాలా ఆనందంగా ఉంది కదా. మరి భగవంతుడి అనుగ్రహము ప్రవాహములాగా మన అందరి జీవితాల్లో కురుస్తుంది. ఈ యొక్క మన దినచర్యలో మనస్సు అనేది ఎందుకంటే అంతరించిపోవాలి. మరి మనము మనస్సునే వాడుకోవాలి. మనకి ఆ శక్తి సామర్థ్యాలు పెంచమని మరి ఆ భగవంతుడు నీకు ఇష్టమైన ఆరాధ్య దైవము ఆ భగవంతుడిని కోరుకోవాలి. ఇంతటి గొప్ప సందేశము భగవంతుడు ఇచ్చినందుకు కృతజ్ఞతలు అందరికీ. పరంజ్యోతమ్మ భగవాన్ శరణం. Thank you.